హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. సూపర్ క్వాలిటీ కలిగిన గేరు అబ్రాస్ సేల్స్కు పెట్టాను, చూడండి. మంచి రిచ్ వాటం కలిగినటువంటి తూర్పు జాతి ఇండియన్ బ్రీడ్. ఇది సంక్రాంతికి చాలా ఉపయోగపడేటువంటి పుంజు. దీని యొక్క వివరాల్లోనికి వెళ్తే, ఇది గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు గ్రామం నుండి RDM forms. దీని వయసు వచ్చి 12 నెలలు, బరువు వచ్చి 3 కేజీల 750 గ్రాములు, సైజు వచ్చి 23. ఇది చాలా క్వాలిటీ కలిగినటువంటి పుంజు, మరి బిగ్ రేంజ్కి వాడుకోవచ్చు అని తెలియజేస్తా ఉన్నాను. కావలసినటువంటి వారు సంప్రదిస్తే దీని యొక్క ఫొటోస్, వీడియోస్ మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్. దీని కాస్ట్ వివరాల్లోనికి వెళ్తే కేవలం 11,700 రూపాయలు మాత్రమే. ఇందుట్లో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా కల్పించబడుతుంది. ఏపీ, తెలంగాణ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది. కావలసినటువంటి వారు ఫోన్ చేస్తే దీని యొక్క ఫొటోస్, వీడియోస్ మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, సూపర్ క్వాలిటీ రిచ్ వాటం కలిగినటువంటి మంచి వయసులో ఉన్న కోడిపుంజు. తప్పనిసరిగా మన సబ్స్క్రైబరు ఈ ఛానల్ని అనేకులకి లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.